భావనా శక్తి. నాల్గవ భావము విశ్వాసము. దీనినే నమ్మకం అని కూడా అనవచ్చు. ఎప్పుడైతే మనం విశ్వాసముతో ఒక పని జరుగుతుందని తలపెడతామో అది అలాగే సాఫీగా జరిగిపోతుంది. ఎక్కడ జరగదేమో అని అనుమానంతో ఆ పని చేస్తే అలాగే మన నమ్మకాన్ని బట్టి ఆ పని జరగడంలో అడ్డంకులో లేక ఆ పని జరగకుండా పోవడమో జరుగుతుంది. మరి ఈ విశ్వాసాన్ని ఎలా మన హృదయాల్లో నిలుపుకోవాలి? ఎందుకు మనలో మన పట్ల, మన జీవితం పట్ల అవిశ్వాసం ఉంది? ఎందుకంటే మనలో మనం చెడ్డవారమే, మనం పాపాత్ములమేమో అన్న అపరాధ భావం ఉంటుంది. ఈ అపరాధ భావం ఆ భయంలో నుంచే ఉత్పన్నమవుతుంది. మరి ఎందుకు భయం అంటే ఈ సృష్టి నుంచి మనం విడిపోడిగా ఉన్నాము. నిజానికి సముద్రంలో నీటి చుక్కలాగా మనం సృష్టితో కలిసే ఉంటున్నాము. మనము విడిగా ఉన్నాము అన్న భ్రమలో ఉంటున్నాము. కనుక మనలో భయం, ఈ సృష్టి, ఈ జీవితం మనకు అనుకూలించదేమోనని. అందుకే మనం అడిగినవి వస్తాయో రావో, మన అవసరాలు తీరుతాయో లేవో, మన కోరికలు తీరుతాయో లేదో అన్న అనుమానాలు మనకు ఉంటాయి. ఇదంతా దైవత్వం లేక సృష్టి మనకు అనుకూలంగా ఉండి మనం చేసిన తప్పులకు ఇలా మనం అడిగినవి లేక మన అవసరాల్ని, మన కోరికలను తీర్చకుండా మనల్ని బాధకు గురిచేసి మనకు శిక్ష ఇస్తుందని మనం గాఢంగా నమ్మేశాము. మనం ఏది నమ్మితే అదే మనకు జరుగుతుంది. అందుకే అలా నమ్మకం ఉంది కాబట్టే మనకు అలాగే జరుగుతుంది. మరి సత్యం ఏమిటి అంటే దైవత్వం మనకు ఎప్పుడూ అనుకూలంగానే ఉంది. మనం అన్నీ అనుభవించడానికే జన్మ తీసుకున్నాము. అన్నీ అనుభవించడం సృష్టి మనకిచ్చిన వారసత్వం. మరి మనం మాటల ద్వారా, ఆలోచనల ద్వారా, ఊహల ద్వారా, సంజ్ఞల ద్వారా సృష్టిని అడుగుతాము. అలా అడుగుతున్నప్పుడు మనలో నుంచి ఆ భావనాశక్తి బయలుదేరి సృష్టికి మనకేం కావాలో సూచనలు ఇస్తున్నది. సృష్టి మనం అడిగిన ప్రతీదానికి తదాస్తు అలాగే జరుగుగాక అని సమాధానం ఇస్తుంది. కావున అడగడంలో భావన చాలా ప్రధానం. భగవంతునికి నచ్చిన భాష హృదయ భాష. చిన్నపిల్లలు వారి హృదయంలోనూ మరియు బయట ఒకేలా ఉంటారు. అందుకే వారికి అన్నీ తీరిపోతాయి. అందుకే బాల్యం అంత ఆనందంగా గడిచిపోతుంది. విశ్వాసం మనల్ని ముందుకు నడుపుతుంది, ఏదైనా సరే సాధించేటట్లుగా చేస్తుంది. అదే మనము అవిశ్వాసముతో ఉంటే మనం ముందుకు సాగలేము మరియు విజయం సాధించలేము. మనమిప్పుడు రెండు రకాలైనటువంటి విశ్వాసాల గురించి తెలుసుకుందాము. ఒకటి ఆత్మవిశ్వాసము, రెండవది పరమాత్మ విశ్వాసము. మొదట ఆత్మవిశ్వాసం గురించి తెలుసుకుందాము. ఆత్మవిశ్వాసం అంటే మన పట్ల మనకు ఉండే విశ్వాసము. ఇది జీవితంలో చాలా ప్రధానమైనది.
మనమందరం ఈ భూమండలములో మనసనే ముసుగు వేసుకుని సంచరిస్తున్న ఆత్మస్వరూపులము మరియు సాక్షాత్తు దైవాలము. పైకి కనిపించే మన శరీరము కూడా చాలా శక్తివంతమైనది. ఈ శరీరంలో ఎన్నో వ్యవస్థలు, ఎన్నో అవయవాలు, ఎన్నో కణజాలాలు, ఎన్నో కణాలు ఏకకాలంలో కోటానుకోట్ల ప్రక్రియలను సంభవింపచేస్తున్నాయి. ఒకసారి మీ శరీర శక్తిని గురించి స్మరించండి. మరియు కనిపించిన మనస్సు ఇది మహాశక్తివంతమైనది. మనోశక్తికి మించిన శక్తి మరొకటి లేదు. కాంతి వేగము కన్నా వేగంగా ప్రయాణించేదే మనసు. మన జీవితంలో మన ఆశల్ని, అవసరాలని ఈ మనోశక్తితో మనం సాధించుకోవచ్చు. అంతటి శక్తివంతమైనది మనిషి మనస్సు. మనోశక్తిని ఉపయోగించాల్సిన విధంగా ఉపయోగిస్తే ఈ భూప్రపంచంలో సాధించలేనిది ఏదీ లేదు. ఒక ఉధృతంగా ప్రవహించే వరద లాంటిది ఈ మనసు. ఈ మనస్సుకు మనం అడ్డుకట్ట వెయ్యకపోతే ఆ వరద మన పంట పొలాల్ని సర్వనాశనం చేస్తుంది. అదే ఆ వరదకు ఒక చక్కని ఆనకట్టను నిర్మించి కావలసినప్పుడు మాత్రమే నీటి ప్రవాహాన్ని ఓ క్రమంలో ఓ పరిమితితో వదిలితే మనము చక్కని పంట పొలాలతో మనందరి జీవితాలు సుభిక్షంగా ఉంటాయి. కావున ఆ ఉధృతమైన నదీ ప్రవాహం లాంటి మనసుకు ఆనకట్ట వేసి నిర్మాణాత్మకంగా చేసుకుంటే మన జీవితాలు సుఖ సంతోషాలతో ఉంటాయి. ఎందుకంటే మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం కనుక. మన జీవితంలో ప్రతి అనుభవానికి మనమే బాధ్యులము. మరి మన జీవితానుభవాల్ని మనమే సృష్టించుకుంటాము. మన స్వంత ఆలోచనలతోనే మన జీవిత అనుభవాల్ని సృష్టించుకుంటాము. ఆత్మశక్తిని మించిన శక్తి సమస్త సృష్టిలోనే లేదు. మన శరీరాల్ని, మనసును కూడా సృష్టించుకున్నది మనం ఈ శక్తితోనే. ఆత్మ అంతటి శక్తివంతమైనది. ఈ ఆత్మశక్తికి ఏ పరిమితులు, ఏ ఎల్లలు లేవు. దైవత్వం అనే పరమాత్మ గర్భంలో నుంచి ఉద్భవించినదే కనుక ఆత్మను కూడా దైవం అని అంటాము. మనము ఆత్మస్వరూపులము కనుక ఆత్మ అనుభవాన్ని కోరుకుంటుంది కనుక మనము ఎన్నో అనుభవాల కోసం ఎన్నో జన్మల్లో ఎన్నో శరీరాలను సృష్టించుకుని, ఎన్నో మనసుల్ని ఏర్పరచుకుని, ఎంతో జ్ఞానాన్ని గడించి దాన్ని మన ఆత్మ యొక్క చైతన్యంలో నింపుకున్నాము. దీనినే బుద్ధి అంటున్నాము. మనందరికీ వివిధ స్థాయిలలో ఈ బుద్ధిశక్తి కూడా ఉంటుంది. మన స్వంత ఉనికి యొక్క శక్తిని స్మరించుకోవడమే ఆత్మవిశ్వాసం అంటే. అవి శారీరక శక్తి, మనోశక్తి, బుద్ధిశక్తి, ఆత్మశక్తి, కర్మశక్తి అంటే మనం చేసే కర్మ పరంపరల యొక్క శక్తి మరియు జ్ఞానశక్తి. ఇలా ఎన్నో శక్తుల మేలు కలయికే మన ఆత్మశక్తి అంటే. కావున మనం ఏంటో సంపూర్ణంగా గ్రహించి మన స్వంత శక్తిని విశ్వసించవలెను. మన ఆత్మవిశ్వాసము కన్నా తక్కువగా మనల్ని మనం చూసుకుంటే అది ఆత్మ న్యూనతగా తయారవుతుంది. మరి మన మనశ్శక్తి కన్నా మనల్ని ఎక్కువగా ఊహించుకుంటే అది గర్వంగా తయారవుతుంది.
అలా కాకుండా మన ఆత్మశక్తిని అలాగే గ్రహించి మన పట్ల సంపూర్ణ విశ్వాసముతో ఉంటే అది నిజమైన ఆత్మవిశ్వాసం అవుతుంది. కావున మిమ్మల్ని మీరు సంపూర్ణంగా విశ్వసించండి. రెండవదైన పరమాత్మపై విశ్వాసమని తరువాతి భాగంలో చూద్దాము.